వైసీపీని ఖాళీ చేయడమే కూటమి లక్ష్యం. సొమ్ము సోము వీర్రాజు. ఆంధ్రప్రదేశ్ అరవై సీట్లు వచ్చినప్పుడు జగన్ అసెంబ్లీకి వెళ్ళలేదని ఇప్పుడు ప్రజలు ప్రజలు ఇవ్వని ప్రతిపక్ష హోదాని కావాలని అంటున్నారు. బీజేపీ ఎమ్మెల్సీ సోము వీర్రాజు విమర్శించారు. వైసీపీని ఖాళీ చేయడమే కూటమి లక్ష్యమని, ఆ పార్టీకి ఇరవై శాతం ఓట్లు కూడా రాకుండా చేస్తామని పేర్కొన్నారు. జగన్కు మళ్లీ అధికారం ఇస్తే అభివృద్ధి విఘాతం కలుగుతుందని విశాఖ స్టీల్ ప్లాంట్పై మాట్లాడుతూ కార్మిక సంఘాల నాయకుల వల్లే అది నష్టపోయిందని ఆరోపించారు. అయితే ఇక్కడ సోము వీర్రాజు బీజేపీ బీజేపీ క్యాండిడేట్ ఎవరైతే సోము వీర్రాజు ఉన్నాడో, అయితే మీ లక్ష్యం మొత్తం మీద వైసీపీని ఖాళీ చేయడం మీ లక్ష్యం. అయితే మన ఆంధ్రప్రదేశ్ బతుకులు మార్చాలి, వాళ్ళకు జాబులు ఇవ్వాలి, వీళ్ళ గురించి మీ ఆలోచనలు ఏం లేవు. ఉచిత విద్యలో ఉచిత విద్య, ఆరోగ్యం మీద మీ ఫోకస్ అయితే ఏం లేదు. అయితే పార్టీని మొత్తం మీద ఇక ఈ పార్టీని మొత్తం క్లీన్ కట్ చేసేస్తే ఇక మేము కూటమి ప్రభుత్వం మేమే ఇక తరతరాలు ఇక ఏలుకుంటూ వస్తాం అనేది నీ వాక్య అన్నట్టు. ఈడ తెలివిలోనూ ఏం లేరు. ఫస్ట్ ఫోకస్ జగన్మోహన్ రెడ్డి మీద ఫోకస్ చేయకండి. ఎందుకంటే ఏ రాష్ట్రంలో అయినా కానీ ఏ ఏ ప్రభుత్వాన్ని అయితే విమర్శిస్తుందో నెక్స్ట్ అదే ప్రభుత్వము ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే నువ్వు ఎంతసేపు వాళ్ళ మీదే పడ్డావు అనుకో, మీ అంతిమ లక్ష్యం ఇక్కడ ఇక్కడ అదే ఉంది, కూటమి లక్ష్యం అంటే వైసీపీని ఖాళీ చేయడమే మా లక్ష్యం. కూటమి లక్ష్యం ఏది? వైసీపీని ఖాళీ చేయడమే. వైసీపీ గురించి మీకెందుకు ఇక? మిమ్మల్ని మేము ఓట్లు ఎందుకు వేసినాం మీకు? మీకు మేము ఎందుకు వేసినాం ఓట్లు? వైసీపీని ఖాళీ చేయడానికే కాదు, వైసీపీ నచ్చకనే మీ మీద వేసినాం. ఎందుకంటే అక్కడ వైసీపీ గవర్నమెంట్ కూడా మంచి చేయలేదు అనడానికే లేదు, చాలా కార్యక్రమాలు చేసింది, కొన్ని మైనస్లు చేసింది, కొన్ని ప్లస్లు చేసింది. సూపర్ సిక్స్ అని చెప్పింది కూటమి ప్రభుత్వం, సూపర్ సిక్స్ అని చెప్పింది. సూపర్ సిక్స్ చెయ్యండి, అమల్లోకి తీసుకురండి, ఏం జరుగుతుందో చూద్దామండి. దీని మీద ఫోకస్ చేయండి. వైసీపీ మీద, జగన్మోహన్ రెడ్డి మీద ఎందుకంటే ఇక ఫోకస్ చేయడం? ఇవన్నీ పనికి మాలిన పనులు కాకపోతే కామెడీ, ఇవన్నీ కామెడీ. కానీ సో దీని మీద ఫోకస్ చేయండి. మన ఆంధ్ర ప్రజలు బాగుపడాలి. దేశంలో మనము అత్యధికంగా ముందరికి విద్యలో కావచ్చు, ఆరోగ్యంలో కావచ్చు, అన్నింటిలో మనం ముందరికి పోవాలంటే మాత్రం మీరు వాళ్ళ మీద ఫోకస్, వాళ్ళని డైవర్ట్ చేసేసి ఫోకస్ ఆన్ పథకాలు, ఫ్రీ పథకాలు అది కాకుండా తర్వాత ఉచిత విద్య, ఉచిత ఆరోగ్యం, వీటి మీద ఫోకస్ చేయండి, నీళ్ళ మీద ఫోకస్ చేయండి.